కొంతమంది స్వీట్లను చూస్తే చాలు తినకుండా ఉండలేరు. మరికొందరైతే అర్ధరాత్రి వేళ ఆకలేసినా సరే ఏదో ఒక స్వీట్ను కడుపులో వేసేస్తుంటారు. ఈ అలవాటు వల్ల బరువు పెరుగుతామని తెలిసినా సరే నియంత్రించుకోలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలనైతే తీపికి దూరంగా ఉంచడం కష్టమే. ఒక్క ముద్ద లోపలికి వెళ్ళలేని స్థితిలో అయినా సరే ఒక చాక్లెట్ స్వీట్కి మాత్రం ప్లేస్ ఇస్తారు. ఇంకా నెలసరి ఒత్తిడి సమయంలో వాటి నుంచి అమ్మాయిల్ని దూరంగా ఉంచటం అసాధ్యమనే చెప్పాలి. రోజు ఇదే తీరైతే పెద్ద సమస్యగా మారుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్వీట్లు తినడం తగ్గించుకోవాలని అనుకునే వారికి నిపుణులు కొన్ని టిప్స్ సూచిస్తున్నారు. స్వీట్లు, చాక్లెట్లు ఇలా ఏవైనా సరే కళ్ల ముందు కనిపిస్తూ ఉంటే నోరు కట్టేసుకోవటం సాధ్యమా చెప్పండి? అందుకే ముందుగా వీటిని కళ్ళెదుట లేకుండా చూసుకోవాలని సలహా ఇస్తున్నారు నిపుణులు. ఇలా చేయటం వల్ల మనసు అటువైపు మళ్లకుండా ఉంటుందని చెప్తున్నారు. అయినా సరే స్వీట్లు తినాలనిపిస్తే కాస్త నీటిని తాగాలని సలహా ఇస్తున్నారు. అలానే గ్లాస్ అంతా ఒకేసారి పైకి లేపేయకుండా సిప్ చేస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా తాగితే తీపి తిన్న సంతృప్తే కలుగుతుందట. ఇవే కాకుండా చూయింగం నమలడం, స్నేహితులతో మాట్లాడటం లేదా కాసేపు వేగంగా నడవటం లాంటివి చేయాలట. ఇవన్నీ మనసుకు ఆనందాన్ని కలిగించి దృష్టి మళ్లేలా చేస్తాయని నిపుణులు అంటున్నారు. ఇవన్నీ చేసినా సరే ఆకలేసి మనసు తీపికేసి లాగుతోంది అంటే మాత్రం ఏదైనా పండు, ఖర్జూరం, నట్స్ను తింటే సరిపోతుందని పేర్కొన్నారు. లేదంటే చక్కగా వేడినీటి స్నానం చేస్తే తీపి ఆలోచనే మాయమైపోతుందంటున్నారు. మనసు తీపి వైపు మళ్లడం ఆకలికి ఇష్టానికి సంబంధించిన విషయం అనుకుంటాం, కానీ మానసిక కారణాల వల్ల కూడా ఇలా జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. కానీ నిద్ర సరిగా లేకపోయినా, ఒత్తిడి పెరిగినా కూడా తీపి తినాలనిపిస్తుందని అంటున్నారు. అందుకే ఇలాంటి వాటిపై కూడా దృష్టి పెట్టాలని వివరించారు. ఈ సూచనలు పాటించడం వల్ల చాక్లెట్లు, స్వీట్లు మిమ్మల్ని అంతగా ఆకర్షించవని అంటున్నారు.